Sisters, brothers, praise Lord. భూమి ఆకాశములను సృజించిన దేవుని చేత మీరు ఆశీర్వదించబడినవారు అని లేఖనం సెలవిస్తుంది. క్రీస్తు ప్రభుని రక్షకునిగా అంగీకరించినప్పుడు ప్రతి ఒక్కరూ పరమ సంబంధమైన ఆశీర్వాదముల్లో పాలిభాగస్తులవుతారు. సృష్టికర్తగును సజీవుడును సర్వోన్నతుడైన దేవునితో అనిర్వచనీయమైన సంబంధమైన కలిగి ఉండడమే గొప్ప ఆశీర్వాదం. తన రూపంలో, తన పోలికల్లో, తన కోసం మనల్ని సృజించిన సృష్టికర్త ప్రతికూల పరిస్థితుల్లో సైతం గొప్ప నిరీక్షణతో మన హృదయాలు నింపే నిరీక్షణకర్త. పాపాలు, శాపాలు తన రక్తంతో తుడిచివేసి నిత్యము రక్షణ మనకు అనుగ్రహించిన రక్షణకర్త. శత్రువులు చెలరేగి తన ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నప్పుడు వారి పక్షంగా నిలబడే న్యాయకర్త ఆయనే యేసు ప్రభు వారు.
పలానా దగ్గరికి వెళితే మారు మార్చబడతాము, ఆ మందిరానికి వెళితే మారు మార్చబడతాము, ఈ మందిరంలో కూర్చుంటే మార్చబడతాం. ఇవన్నీ ఒట్టి పిట్టకథలు, ఒట్టి మాటలు ఇవి. ఎక్కడికి వెళ్ళినా, ఏ ఆలయంలో ఉన్నా మార్చబడతాము. మార్చబడాలి అంటే దేవుని కృపని మనం పొందుకోవాలి. అంటే ఆయన ఆశీర్వాదాలు మనము అనుభవించాలి అంటే మొట్టమొదటగా మనలో మంచి గుణగుణాలు ఉండాలి. హల్లెలూయా. మంచి గుణగుణాలు ఉండాలి. మన దేహము దేవుని ఆలయమై ఉండాలి. హల్లెలూయా.